గగన్ భూమి ఇంకా కోల్డ్ రూమ్లోనే ఇరుక్కొని ఉంటారు. ఇంటికి వచ్చేసి మీరా అపూర్వ దగ్గరికి వెళ్ళి వదిన వదిన భూమిని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారంట అని ఏడుస్తూ చెప్పడంతో ఇక అపూర్వ ఏమీ తెలియనట్లు మొదట చాలా షాక్ అయిపోయి ఏంటి మన భూమిని ఎవరో కిడ్నాప్ చేశారా అని అడుగుతూ ఉంటుంది. వదిన ఏదో ఒకటి చేసి మన భూమిని కాపాడు వదిన అని మీరా వేడుకుంటూ ఉంటుంది. మీరా నువ్వేమీ టెన్షన్ పడకు, నేను పోలీసులకి ఫోన్ చేస్తాను కదా, మన భూమిని మనం కాపాడుకుందాం అని అపూర్వ అంటుంది. ఇక ఏమీ తెలియనట్లు వెంటనే పోలీసులకి కాల్ చేసి సార్ మా భూమిని ఉంది కదా, మా అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారంట అని పోలీసులకి ఇన్ఫామ్ చేస్తుంది. సరే మేము వస్తున్నాం అని పోలీసులు చెప్తూ ఉంటారు. అయ్యో భూమి ఎలా ఉందో ఏంటో, భూమిని ఎవరు తీసుకువెళ్లారో ఏంటో అని మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇంకోవైపు కృష్ణప్రసాద్ శోభాచంద్ర ఫోటో ముందు నిలబడి చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. శరత్చంద్రేమో ఇంకా కోమాలో ఉంటాడు. ఇంకోవైపు నైని ఆలోచిస్తూ కేసు గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తూ మొత్తం వివరాలు తెలుసుకుంటూ తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంటి దగ్గర శారదా పూర్ణి గగన్ ఏంటి ఇంకా ఇంటికి రాలేదు, చాలా లేట్ అయిపోయిందే అని కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ గుమ్మం వైపు చూసుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక గగన్ భూమి నేనున్నాను నీకు, నీకేమీ కాదు ఏమీ కాదు అని ధైర్యం చెప్తూనే ఎవరైనా ఉన్నారా ఉన్నారా అని అక్కడే కూర్చొని కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటాడు. భూమి ఏమో పూర్తిగా స్పృహ కోల్పోయి ఉంటుంది. భూమి ఒకసారి కళ్ళు తెరువు భూమి అని గగన్ భూమి కాళ్ళని చేతుల్ని రుద్దుతూ ఉంటాడు. భూమి ఏమో పూర్తిగా స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇక గగన్ భూమిని తన గుండెలపై పడుకోబెట్టుకొని భూమి భూమి ఏమీ కాదు భూమి అని కాళ్ళు చేతులు అలా రుద్దుతూనే ఉంటాడు. గగన్కి కూడా చలిగా ఉండి వణికిపోతూ ఉంటాడు. భూమిని ఎలాగైనా కాపాడుకోవాలి అని ట్రై చేస్తూ ఉంటాడు. ఇంటి దగ్గర నక్షత్ర భూమి మాత్రమే కోల్ రూమ్లో ఇరుక్కుందని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక్కడ భూమి కిడ్నాప్ అయింది మాత్రమే తెలుసు, నేను అక్కడ కోల్ రూమ్లో బంధించి వచ్చాను కదా అని నవ్వుకుంటూ ఉంటుంది. గగన్ ఉన్నాడన్న విషయం నక్షత్రకి అసలు తెలియదు.